పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కేవలం ఒక పొదుపు పథకం మాత్రమే కాదు, సరైన వ్యూహంతో దీన్ని ఒక మంచి పింఛన్ పథకంగా మార్చవచ్చు. సంవత్సరాలుగా ఈ పథకం లక్షలాది మందికి పదవీ విరమణతో సహా వివిధ అవసరాల కోసం పెద్ద మొత్తంలో నిధిని నిర్మించడంలో సహాయపడింది. భారత ప్రభుత్వం మద్దతున్న ఈ పథకం పన్ను రహిత రాబడిని, ఖచ్చితమైన వృద్ధిని అందిస్తుంది. అందుకే ఇది నేటి మార్కెట్లో అందుబాటులో ఉన్న సురక్షితమైన దీర్ఘకాలిక పెట్టుబడి ఎంపికలలో ఒకటి. పీపీఎఫ్ ట్రిపుల్ ఈ పన్ను ప్రయోజనం. పీపీఎఫ్లోని పెట్టుబడి, సంపాదించిన వడ్డీ, మెచ్యూరిటీ నిధి అన్నీ పన్ను మినహాయింపు పొందుతాయి. ఈ ట్రిపుల్ ఈ ప్రయోజనం పెట్టుబడిదారులకు పెద్ద లాభం. అయితే చాలా మంది పెట్టుబడిదారులకు తెలియని విషయం ఏంటంటే పీపీఎఫ్ జీవితకాల నెలవారీ ఆదాయ పథకంగా లేదా పింఛన్ పథకంగా కూడా ఉపయోగపడుతుంది. మార్కెట్ రిస్క్ లేకుండా నెలవారీ ఆదాయం. ఈ పథకం మార్కెట్ రిస్క్తో ముడిపడి ఉంటుంది. ప్రైవేట్ పింఛన్ పథకాలపై ఆధారపడవలసిన అవసరము ఉండదు. సాధారణ పొదుపును స్థిర నెలవారీ ఆదాయంగా మార్చే స్మార్ట్ పీపీఎఫ్ వ్యూహాన్ని ఈ గైడ్ వివరిస్తుంది. భవిష్యత్తులో నెలకు ఎంత ఆదాయం సంపాదించవచ్చో ఇక్కడ చర్చించడం జరిగింది. పదవీ విరమణ తర్వాత మంచి నెలవారీ ఆదాయం కోసం సురక్షితమైన హామీ ఉన్న పెట్టుబడి సాధనం కోసం చూస్తున్నట్లయితే పీపీఎఫ్ ఒక సాధ్యమయ్యే ఎంపిక. పీపీఎఫ్ పెట్టుబడి ప్రణాళిక ఖాతాను ప్రారంభించిన తర్వాత పదిహేను సంవత్సరాల పాటు లాక్ చేయబడుతుంది. మెచ్యూర్ అయిన తర్వాత ఈ పథకాన్ని ఐదు సంవత్సరాల బ్లాక్లలో ఎన్నిసార్లైనా పొడిగించుకోవచ్చు. పథకాన్ని అదనపు సహకారం చేయకుండా ఐదేళ్లు పొడిగిస్తే క్లోజింగ్ బ్యాలెన్స్ వడ్డీని సంపాదిస్తూనే ఉంటుంది. ప్రస్తుత వడ్డీ రేటు ఏడు పాయింట్ ఒక్క శాతం. మూడు వేర్వేరు పెట్టుబడి ఉదాహరణలు చూస్తే తొలిగా నెలవారీ ఐదు వేలు పెట్టుబడి పెడితే వచ్చే ఆదాయం పదిహేను సంవత్సరాలలో తొమ్మిది లక్షలు. పదిహేను సంవత్సరాల తర్వాత మొత్తం నిధి పదహారు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు. పొడిగించిన కాలంలో వార్షిక వడ్డీ లక్ష పదహారు వేల నాలుగు వందల ఇరవై ఏడు. అంచనా నెలవారీ వడ్డీ తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది, పదివేలు, పన్నెండు వేల ఐదు వందలు. పెట్టుబడి ఫలితాలు నెలవారీ పదివేలు పెట్టుబడి పెడితే పదిహేను సంవత్సరాల తర్వాత మొత్తం ముప్పై రెండు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు అవుతుంది. అప్పుడు నెలవారీ వడ్డీ సుమారు పంతొమ్మిది వేల రెండు వందల యాభై ఆరు వస్తుంది. నెలవారీ పన్నెండు వేల ఐదు వందలు పెట్టుబడి పెడితే పదిహేను సంవత్సరాల తర్వాత మొత్తం నలభై లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది అవుతుంది. అప్పుడు అంచనా నెలవారీ వడ్డీ దాదాపు ఇరవై నాలుగు వేల డెబ్బై రూపాయలు అవుతుంది. ఈ దీర్ఘకాలిక పెట్టుబడి దృశ్యాలను పోల్చి చూస్తే సంపద సృష్టిలో తేడా గణనీయంగా ఉంది. రిస్క్ ఫ్రీ నెలవారీ చెల్లింపు పన్నెండు వేల ఐదు వందలు నెలవారీ సహకారం మెచ్యూరిటీ విలువను నలభై పాయింట్ ఆరు ఎనిమిది లక్షలకు పెంచుతుంది. మెచ్యూరిటీ తర్వాత పొడిగించిన కాలంలో ఈ నిధి మాత్రమే రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల వరకు వార్షిక వడ్డీని ఉత్పత్తి చేయగలదు. ఇది నెలకు ఇరవై నాలుగు వేల స్థిరమైన చెల్లింపుగా మారుతుంది. ఇది రిస్క్ ఫ్రీ పెన్షన్ లాగా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అదనంగా పెట్టుబడిదారులు సంవత్సరానికి ఒకసారి మొత్తం నిల్వలో వంద శాతం వరకు ఎంత భాగాన్నైనా ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది.